రేపల్లె నియోజకవర్గ పరిధిలో ఉన్న మైక్ సెట్ నిర్వాహకులు, వర్కర్స్ ఉపాధిని దెబ్బతీసే విధంగా మచిలీపట్నం పరిధిలోకి రేపల్లె మైక్ సెట్స్ రాకూడదు అంటూ మచిలీపట్నం పోలీసులు ఆంక్షలు విధించడం వల్ల ఉపాధి కోల్పోతున్నాము అంటూ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి కార్యాలయంలో అనగాని శివప్రసాద్ గారికి Ganesh mike set lighting workers union సిఐటియుగా వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా Ganesh mike set lighting workers union గౌరవాధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ, రాష్ట్రంలో పెద్ద పండుగ వినాయక చవితి లేదా సంప్రదాయ జాతరలు సందర్భంగా డప్పులు వారు, మైక్ సెట్స్, లైటింగ్, సింగర్స్, మండపాలు, డెకరేషన్ వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ, హైదరాబాద్, ఖమ్మం, గుంటూరు, పల్నాడు, మచిలీపట్నం లాంటి చోట్ల నుండి రేపల్లె వస్తారు. ఇక్కడ మైక్ సెట్ వర్కర్స్ మచిలీపట్నం ఇతర జిల్లాలకు కూడా వెళుతూ ఉంటారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎప్పుడూ ఎక్కడ మా ఊర్లో మీ మైక్ సెట్ పెట్టుకోకూడదు అని ఆంక్షలు విధించలేదు. ఇప్పుడు రాష్ట్రంలో మొదటిసారి మచిలీపట్నం పోలీసులు రేపల్లె మైక్ సెట్స్ రాకూడదు అనే ఆంక్షల వల్ల వినాయక చవితికి ఇప్పటికే అడ్వాన్సులు తీసుకుని ఒక మైక్ సెట్ వల్ల కనీసం ఐదుగురు తగ్గకుండా ఉపాధి ఉంటుంది అని ఆశపడ్డాము, ఏర్పాట్లు చేసుకున్నాము. ప్రతి ఏడాది సంవత్సరం మొత్తం మైక్ సెట్లు ఖాళీగా ఉన్నప్పటికీ ఒక వినాయక చవితి పండుగ వల్ల ఏడాదికి సంబంధించి షాప్స్ అద్దెలు, పిల్లలు చదువులు, సంవత్సరం మొత్తం చేసిన అప్పులు తిరిగి చెల్లించేలాగా ఉపాధి ఉంటుంది. ఇలాంటి ఆంక్షలు రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఇప్పుడు ఈ ఆంక్షల వల్ల ఆర్థికంగా నష్టపోతూ అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతాము. చాలామంది మైక్ సెట్స్, లైటింగ్ సంబంధించిన వర్కర్స్ నష్టపోతారు. కావున రేపల్లె నియోజకవర్గ పరిధిలో మైక్ సెట్, లైటింగ్ వర్కర్స్ అందరి ఉపాధి దెబ్బతీసే విధంగా ఉండకూడదు, ఉండేలాగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Ganesh mike set lighting workers union Repalle నాయకులు K Ravikumar, M Maridasu, Chilli Ramesh, S K Nabisha, G Hanumantharao, Ravi, S K Basha, C H Chanti Swamy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేపల్లి పట్టణంలో Ganesh mike set lighting workers union గా ఈరోజు ఇక్కడ స్థానిక ఆ, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి కార్యాలయంలో ఆ, గౌరవ ఇక్కడ అనగాని శివప్రసాద్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఆ, ఈరోజు ప్రధాన సమస్య ఏంటంటే ఈ మైకులు, లైటింగ్ వీటికి సంబంధించినటువంటివి ఈ రాష్ట్రంలో గానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గానీ ఇక్కడ ప్రోగ్రాం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ చేసుకుంటారు, లేదా ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకునే సాంప్రదాయము మొదటి నుంచి ఉన్నటువంటిది ఉంది. అయితే ఇప్పుడు నిన్న మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఆ సిఐ గారు రేపల్లి పట్టణంలో ఉన్నటువంటి మైక్ సెట్లు వాళ్ళకు ఫోన్లు చేసి, మీరు ఈ ప్రాంతంలో వినాయక చవితి సందర్భంగా మైకులు పెట్టొద్దు, ఇట్లాంటి లైటింగ్ ఇట్లాంటి పెట్టొద్దు అని ఆంక్షలు పెట్టారు. ఇది వాస్తవానికి ఎక్కడ నిబంధనలు ఏ నిబంధనలో కూడా ఒక ప్రాంతం వాళ్ళు ఒక చోట రాకూడదని లేదు. ఇక్కడ ఇక్కడ ఈ రేపల్లి ప్రాంతానికి పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి డప్పు కళాకారులు, సింగర్స్, లేదు ఖమ్మం, లేదు విజయవాడ, హైదరాబాదు, ఒక రకంగా చెప్పాలంటే ఇంకా దూర ప్రాంతాల నుంచి కూడా, కేరళ నుంచి కూడా ఈ ఉత్సవాలు ఉన్నప్పుడు, వినాయక చవితి సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగలు ఉన్నప్పుడు ఈ మైకులు, లైటింగు, కళ్యాణ మండపాలు ఒక్కోటి ఒక్కో సాంప్రదాయం ఉంటుంది. దానికి సంబంధించిన సెట్టింగ్ ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్న పరిస్థితి. రేపల్లి ఎవరు వచ్చినా మేము స్వాగతిస్తా ఉన్నాం, ఎవరైనా ఇక్కడ వచ్చి చేసుకోవచ్చు. ఈ ఆంక్షల వల్ల ఇప్పుడు రేపు వినాయక చవితి అప్పుడు ఈ మైక్ సెట్లకు సంబంధించి ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. అందుకని గౌరవ మంత్రి గారి కార్యాలయంలో శివప్రసాద్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఉపాధి, ఈ మైక్ సెట్లు, లైటింగ్ ఆగిపోతే దీని మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గం పరిధిలో సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వర్కర్స్ ఉన్నారు, ఓనర్స్ తో పాటు. వీళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోతారు. ఏడాది మొత్తం కూడా గణేష్ నిమగ్నం ఉండిద్ది. గణేష్ నిమగ్నంలో మైక్ సెట్లు పెట్టుకోవడం ద్వారా ఆ షాపుల అద్దెలకు సంబంధించి కానీ, పిల్లల చదువులు కానీ, ఏడాది పాటు చేసినట్టు అప్పులు కానీ, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి గణేశుడి దేవాలని చెప్పేసి అందరూ నమ్ముతూ ఉంటారు. కానీ ఈ ఆంక్షలు అనేటువంటిది రేపు రాబోయే కాలంలో ఇక్కడే కాదు, అనేక ప్రాంతాల ప్రాంతాల మధ్య ఈ రకమైనటువంటి కొత్త సమస్యలు వస్తాయి. ఆ స్థానికంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మచిలీపట్నం పోలీసు అధికారులు కూడా దీన్ని వివాదాస్పదం కాకుండా ఆ రకంగా అందరినీ ఆ ప్రాంతం వాళ్ళు ఇక్కడికి రావాలి, ఈ ప్రాంతం వాళ్ళు అటెండ్ చేసుకోవడానికి ఆ రకమైన అనుమతి ఇవ్వాలని చెప్పేసి Ganesh mike set lighting workers union సిఐటియుగా.